తమ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఒక మన ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని మనం రాష్ట్రంలో ఏ వైసీపీ నాయకులు చూసిన బ్యాట్లు బాల్ ఎక్కువ చేతుల్లో ఏం సాధించాలని చెప్పి ఆడుదామ్ ఆంధ్ర ఆంధ్ర ప్రజలతో ఆల్రెడీ ఆడుతున్నారు మీరు అందరు మీ ఎమ్మెల్యేలు మంత్రులు మీరు ఆడుతున్నారు మళ్ళీ ఆడుదామ్ ఆంధ్ర కొత్త కాన్సెప్ట్ అయింది దానికి మళ్ళా కొన్ని వందల కోట్లు ఖర్చు మేమేమనుకున్నామంటే మీరు ఎంత సంతోషంగా ఉన్నారంటే అంగన్వాడీ టీచర్లు పదహైదు రోజులు సమ్మె చేస్తున్నారు వాలంటీర్లు సమ్మె చేస్తున్నారు కొత్తగా ప్రైవేట్ టీచర్లు దీక్ష గుచ్చుకొని ఉన్నారు అనేక సమస్యలు రాష్ట్రంలో ఉంటే మీరు మాత్రం కనీసం నిన్నిత జ్ఞానం లేకుండా బ్యాట్లు బాలు క్రికెట్ నేర్పించుకుంటారు ఇలా ఆడాలి మనం ప్రజలతో అని అంటున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఏంటి యువతకి నేను రాగానే నేను రాగానే యువతకి ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ అన్ని ఇస్తా అని చెప్పి గతంలో ఆయన చేసిన పాదయాత్ర ముద్దుల యాత్రలో హామీలు ఇచ్చారు ఈరోజు ఏంటి పరిస్థితి జాబ్ క్యాలెండర్ వెళ్తే కేసులు పెడతారు ప్రతిపక్షాల మీద జాబ్ క్యాలెండర్ విద్యార్థుల్ని బెదిరిస్తారు మేము ఏమడుతున్నామంటే మీ వల్ల చేత కాదు ఇంకొక రెండు మూడు నెలల్లో మీ ప్రభుత్వం దిగిపోతారు జాబ్ క్యాలెండర్ రాదు పాడు రాదు ఉద్యోగాలు ఇవ్వరు యువతకి కనీసం ఆ ఖర్చు పెట్టే వందల కోట్లు కనీసం యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తల ఒక ఇరవై వందల ముప్పై వేలు ఇవ్వండి ఎట్టు మీరు ఉద్యోగం మీరు వాళ్ళకి ఏదో ఒక పథకం కింద జగనన్న చేదోడో జగనన్న తోడో ఏదో ఒక తోడో పాడో ఏదో ఒకటి ఒక ఇరవై ముప్పై వేలు ఇవ్వచ్చు కదా అట్టిస్తేనా కనీసం ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి కనీసం నూతన సంవత్సరం వస్తుంది సంక్రాంతి వస్తుంది పండుగ బట్టలు కొనుక్కుంటారు నూతన సంవత్సరం బట్టలు కొనుక్కుంటారు ఏదో మంచి చెట్ల కార్యక్రమాలు ఉంటాయి ఇవ్వచ్చు కదా మీరు ఉద్యోగాలు లేరు ముసీ పింఛన్లు ఇస్తామంటారు నిరుద్యోగులు ఏమి ఇచ్చారు అందుకంటున్నాం మేము జనసేన పార్టీ తరఫున మీకు ఐడియా లేకపోతే కొంత సలహా ఇస్తున్నాం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పెట్టుకునే డబ్బుల్ని నిరుద్యోగ యువతలకు కానీ ఇచ్చుంటే ఈరోజు కనీసం వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు మీరు ప్రజలకు మోసం చేశారు ఏ విధంగా ఆడుదాం ఆంధ్రాని సిగ్గు క్యాప్షన్ పెట్టి నిన్న మనం చూసుంటాం పర్యాటక శాఖ మంత్రిని ఆయన బ్యాట్ ఇవ్వడం ఆమెకి ఏదో ఎప్పుడు బ్యాటింగ్ రానట్టు ఆమెకి బ్యాట్ ఇచ్చి ఈయన బాల్ వేయడం బాల్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి జగన్మోహన్ రెడ్డి బాల్ వేయడం వాళ్ళు బాల్ వేసి ఈయన పెట్టుకుని ఇలా కొట్టాలమ్మా అంటే అబ్బా ఆమె ఇన్ని సంచులు కొట్టుంటుంది ఆమెను బ్యాట్ ఇచ్చి నడిపిస్తుంటే సేమ్ అవుతుంది ఇవన్నీ జనాలు చూస్తున్నారు బాగా ఏం తెలియదు అనుకున్నట్ట జనాలు చూస్తున్నారు మీరు ఆడే బ్యాటింగు మీరు చేసే బౌలింగు ఫీల్డింగు అంత మాకు తెలుసు కదా అలా ఏంది అవన్నీ కాదు ఆ బాల్ వేస్తే ఆయన బ్యాట్ కొడితే ముఖ్యమంత్రి పక్క క్లాప్ కొట్టాడు ఆయన మీద వరల్డ్ కప్ కొట్టేట్టు కరెక్ట్ కాదు ఆడుదా ఆంధ్ర అనేది అట్రఫ్లా కార్యక్రమం దీన్ని జనసేన పార్టీ తరఫున ఖండిస్తుంది కొడతారు మమ్మల్ని ప్రజలు మీరు ఏ సింబల్ ఇచ్చినా ఆ సింబల్తో కొడతాం అది పెద్ద ట్రాప్ అది ప్రజలు తెలుసుకోవాలి గాజు గ్లాసు గుర్తుకే ఓటేయాలి జనసేన పార్టీకి ఎక్కడైతే గాజు గ్లాస్ పోటీ చేస్తే లేదా ఎక్కడ సైకిల్ గుర్తుంటే అక్కడ సైకిల్ గుర్తు కానీ ఈ బకెట్ అనేది ఆ బకెట్లతోనే వైసీపీ నాయకులు కొడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఫైనల్గా ఈ ఆడుదాం ఆంధ్ర అనే విషయం మీద ఇందాక ఒక అధికారి ఒక మాట్లాడుతూ చెప్పాడు ఇది ఒక నాలుగు వందల యాభై ఐదు వందల కోట్ల స్కామ్ ఇది అన్నాడు రేపు మా అధికారం రాగానే ఫస్ట్ కేసు ఆ స్కామ్ బయట తీస్తాం ఎవరో నుండి ఇన్ని కోట్లు ఇచ్చారు ఒక బాలు బ్యాట్కి ఐదు వందల కోట్లు గ్రౌండ్లో నీళ్ళదే గ్రౌండ్ గెలవే భోజనాలు స్థానిక ఎమ్మెల్యే పెడుతున్నాడు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలో అభ్యర్థులు వాలంటీర్లు జన వైసీపీ కార్యకర్తలే బ్యాట్ బాల్ ఐదు వందల కోట్లు అంటే బంగారు బ్యాట్ ఏమన్నా అవన్నీ కూడా విచారిస్తాం రేపు ఎంక్వైరీ చేస్తాం వదిలేసే ఆడుదాం ఆంధ్ర కాదు ఆడుదాం వైసీపీ వాళ్ళతో జై